నా హృదయము పగిలిపోతుంది ఇవాళ, నా హృదయం మండిపోతుంది. ఏడిస్తే బోరుమని ఏడిస్తే బాగోదని నేను ఏడవడం లేదు. కొన్ని నెలల నుండి ఈ కన్నీరు నేను దాచుకున్నాను నా గుండెల్లో. నేను చాలా సెల్ఫ్ కంట్రోల్ కలిగిన వ్యక్తిని, తొందరగా బయటపడి ఏడవను. నా బాధ ఏంటో నేను చెప్పి ముగించేస్తాను. చాలా రోజుల కిందట నేను ఒక కార్యక్రమాన్ని ప్రకటించాను. ఏమనంటే, యేసయ్యను పట్టుకొని మాలమాదిగల దేవుడు అంటున్నారు, ఇది కాదని మనం నిరూపిద్దాం. మాలలు మాదిగలు కాకుండా శూద్ర కులాలలో ఇంకా అగ్రవర్ణాలలో రక్షణ పొందిన వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళందరూ ఒక గ్రౌండ్లోకి, ఒక వేదిక మీదకి రావాలి. కమ్మవారు, కాపువారు, రెడ్డి కులస్తులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, ఆర్యవైశ్యులు, ఇంకా ఇతర శూద్ర కులాలు, చాకలి, మంగలి ఇత్యాది వృత్తి కులాల వారు, దళితులు కాక మిగతా వాళ్ళు లక్షల మంది ఒక గ్రౌండ్లోకి వచ్చి ఒక్కొక్కడు ప్లకార్డు పట్టుకొని I am Kamma and Christian, I am Kshatriya and I am a Christian, I am a Brahman and I am a Christian, I was a Muslim but now I am a Christian. ఇంతమంది మేము నాన్ దళిత్స్, దళితులు కాని వాళ్ళము, క్రీస్తు మా రక్షకుడని మేము చెప్తున్నాం. క్రీస్తుని మీరు ఎందుకు అంటరాని వారి దేవుడు అంటున్నారు? భారత సమాజమా? ఇది మా ప్రశ్న. మీరు యథార్థవంతులైతే జవాబియండి. మా రక్షకుడిని ఎందుకు మీరు నీచపరుస్తున్నారు? మాలలు నీచమైన వాళ్ళు కాదు, మాదిగలు నీచమైన వాళ్ళు కాదు.
అయితే మీ దృష్టిలో అలాగ అనుకుంటున్నారుగా, అదేదో తక్కువ స్థాయి అనుకుంటున్నారు కదా. మీ దృష్టికి బ్రాహ్మలు కమ్మ కాపు రెడ్డి ఎక్కువ అనుకుంటున్నారుగా. మరి లక్షల సంఖ్యలో వాళ్ళే నమ్మారు. యేసునెందుకు మీరు అసహించుకుంటున్నారు? మీ దృష్టికి గొప్ప కులమైన బ్రాహ్మణులే ఇన్ని వేల మంది రక్షణ పొందారు యేసును అంగీకరించి. మరి మీరెందుకు యేసును అసహించుకుంటున్నారు అని భరత జాతికి ఒక సవాలు విసరాలి. అందుకొరకు ఉన్నత వంశాలలో నుండి రక్షణ పొందిన వాళ్ళందరినీ ఒకచోట సమావేశపరచాలి అని నేను ఒక ప్రణాళిక కలిగి ఉన్నానని ఇంతకుముందు నేను ప్రకటించాను. మీకు ఎవరికైనా తెలుసా లేదా? తెలిసిన వాళ్ళు చేయొద్దండి. ఏమండి, కెమెరా చూపెడుతుందా వీళ్ళందరినీ? ఎక్కడ పోయాడు కెమెరామెన్? ఇంతమంది వస్తుందా? రైట్. ఆ తర్వాత ఒక జిల్లా, నేను అన్నీ చెప్పగలను కానీ నేను ఎవరిని అవమానించడం నాకు ఇష్టం ఉండదు. అందుకే కొన్ని విషయాలు మరుగు చేస్తాను. చాలామంది ఆర్యవైశ్యులు రక్షణ పొందారు, వందల మంది. వాళ్ళ దగ్గరికి నేను నా ఆత్మీయ కుమారుణ్ణి పంపా. మొదలు పెట్టేద్దాం ఈ కార్యక్రమం. హరిబాబు గారు వచ్చారుగా, ఏది ఆర్సీఎం, ఇంకా ఇంకోటి అదేదో ధన్వంతరి, అవన్నీ తీసుకొచ్చిన సహోదరుడు, ఆయన ఆర్యవైశ్య వంశస్థుడు. కాబట్టి బ్రదర్ మీకు అడ్రస్ ఇస్తాను, ఎక్కడెక్కడ ఉన్నారో నాకు తెలుసు. వందల సంఖ్యలో ఆర్యవైశ్యులు ఉన్నారు, వాళ్ళతో మొదలు పెడదాం. ఆ తర్వాత క్షత్రియ వాళ్ళని తీసుకొద్దాం. తర్వాత మనం బ్రాహ్మణ వంశస్థులను తీసుకొద్దాం, ప్రభువుని అంగీకరించి రక్షణ పొందిన వాళ్ళని అని చెప్తే, నేను తప్పక నేను ఈ మంచి కార్యం కొరకు నేను సహకరిస్తాను అయ్యగారు, నన్ను పంపించండి అని అన్నారు. ఈ లోపల నా ఆత్మీయ కుమారుడి అదే ఊరికి, ఆ పొరుగురికి వెళ్ళి సంఘం ప్రారంభించాడు. వాడెవరో కాదు, అమృతు. నేను ఏదో కథ చెప్పాను, నేను ఖచ్చితమైన వాస్తవాలు. కొంతమంది పరువు దాచిపెడుతుంటాను నేను.
పాస్టర్ అమృత్ వెళ్ళి ఇట్లా రంజిత్ ఓఫీర్ గారు ఈ ప్లాన్ కలిగి ఉన్నారండి, ఉన్నత వంశాల వారు రక్షణ పొందిన వారు పబ్లిక్గా బయటకు వచ్చి మేము ఫలానా కులం, మరి యేసే రక్షకుడు అని తెలుసుకున్నాం, మమ్మల్ని ఏమో డబ్బిచ్చి కొనలేదు, బలవంతంగా ఏం మార్పిడి మతం మార్పిడి చేయలేదు, మాకేమో డబ్బులు ఇచ్చి గోధుమ పిండి పాలపిండి ఇచ్చి మార్చాలి, మేము ముందే కోటీశ్వరులు, ఒక లాజిక్ను బట్టి మేము నమ్మాము, మాకు దొరికిన ఆధారాలను బట్టి యేసును నమ్మాము, అమ్ముడు పోయిన వాళ్ళం కాదు, వాళ్ళు మమ్మల్ని బెదిరించలేదు. ఈ అపనిందలు మానుకోండి. మేము ఫలానా కులం వందల మంది అని చెప్తున్నాం, యేసుని నమ్మాం. మరి ఇప్పుడు ఇప్పటి నుంచి యేసయ్య కోమటోళ్ళు దేవుడు అంటారా మీరు? ఇప్పటి నుంచి మేము 1,00,000 మంది బ్రాహ్మణ్స్ వచ్చాం, రక్షణ పొందాం, ఇప్పటి నుంచి యేసును బ్రాహ్మణ దేవుడు అంటారా మరి? ఎందుకు ఈ నీచమైన ప్రచారాలు? యేసు అన్ని కులాలకు దేవుడు అనే ఒక సందేశాన్ని తీసుకెళ్దాం అని నేను వీడిని పంపించా. వాళ్ళు ఏమన్నారు తెలుసా? బ్రదర్, మేము మా భక్తి ఏదో మేము చేసుకుంటాం కానీ ఇట్లాంటి పనులు మేము చేయమండి. అంటే నా గుండె పగిలిపోయింది. ఆ రోజు నేను లోపల గదిలోకి వెళ్ళి తలుపేసుకుని ఏడ్చా నేను. ఎందుకంటే ఎట్లాగూ ఆ ఊళ్ళో వాళ్ళు ఫలానా కులముగానే ప్రచారంలో ఉన్నారు, గుర్తింపులో ఉన్నారు, ఉన్నత కులమే, వ్యాపారాలు వాళ్ళవి, కోట్ల ఆస్తులు వాళ్ళవి, గౌరవ స్థానం వాళ్ళది, చర్చి కూడా కట్టుకున్నారు, ప్రతాదివారం కూడుకుంటారు, ఆరాధన చేసుకుంటారు, సీక్రెట్ క్రిస్టియన్స్ కాదు, బహిరంగంగా వాళ్ళు యేసును వెంబడిస్తున్నారు. మరి ఇప్పుడు నీకు నష్టమే వచ్చింది? ప్రత్యేకంగా వెలివేసేదా ఉండదు. 30, 40, 50 ఏళ్ల నుండి ఒక ఉన్నత కులములో పుట్టి రక్షణ పొంది వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళే కొన్ని వందల మంది, 1000 మందికి పైగా క్రైస్తవులుగా గుర్తించబడుతున్నారు. చర్చి కట్టారు, పెద్ద సిలువ, అంతా హంగామా. ఇప్పుడు ఎవరు వాళ్ళని వెలివేస్తారండి కొత్తగా? రిజర్వేషన్ పోతుందనే భయం ఉందా? రిజర్వేషన్ లేదు ముందే.
వ్యాపారాలు పోతే ఏమైనా భయం ఉందా? 50 ఏళ్ళ బట్టి పోలేదు వ్యాపారాలు. మరి ఎందుకు వద్దన్నారు నాకు అర్థం కాలే. బ్రదర్ ఏమి నష్టం అండి మీకు? ఓఫీర్ గారు వస్తారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని వీడంటే, వద్దండి ఆయన మా దగ్గరికి రావద్దు, ఇట్లాంటి రిస్కుల్లో మమ్మల్ని పెట్టొద్దు, నమ్ముకున్న మీద నమ్ముకున్నాం, మా అంతటా మేము ప్రార్థన చేసుకుంటాం, ఇంకోళ్ళను సవాల్ చేయడం ఇవన్నీ మేము చేయలేమండి, దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పేశారట. అప్పుడు కానీ నాకు అర్థం కాలేదు, మనుషుల ముందు నన్నెరగనను వాడెవడో. నీ పీకకెవడు కత్తి పెట్టలేదు, రేషన్ ఇవ్వనని ఎవరు అనలేదు, నిన్నెవడు కొట్టలేదు, తిట్టలేదు, నీకు ఏ నష్టమూ లేదు. కానీ ఒక మీటింగ్ పెట్టి యేసు నిమ్న కులస్తుల దేవుడు కాదు, అన్ని కులాలు యేసును బట్టి రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారని చెప్పడానికి ఒక సువర్ణావకాశం ఇస్తే, వద్దండి మేము అట్లాంటి పనులు చేయడం. ఎట్లాంటి పనులు? ఎందుకు భయపడుతున్నారు? నాకు అప్పుడు భయం వేసింది. మరి అబద్ధ క్రీస్తు కాలంలో ఏం చేస్తారు? నిలబడగలరా? దేవుని బిడ్డలారా, నేను భారతదేశమంతటా కూడా క్షత్రియ క్రైస్తవ మహాసభ, ఆర్యవైశ్య క్రైస్తవ మహాసభ, బ్రాహ్మణ క్రైస్తవ మహాసభ అని నిర్వహించి ఈ మాలమాదిగల దేవుడనే ఆ యొక్క అబద్ధపు నింద చెరిపి వెయ్యాలని నేను సంకల్పిస్తే అనేక మంది అగ్రకులస్తులు నమ్మారు, కానీ ఒక్కడు సహకరించట్లేదు. ఇదే నా భక్తి, ఇదే నా రక్షణ, ఇదే నా వారి సమర్పణ. ఇకనైనా నేను పిలుపునిస్తున్నా, ఉన్నత వర్గములలో నుండి రక్షణ పొందిన వాళ్ళు కలిసి రావాలి, ధైర్యం తెచ్చుకోవాలి, నడుం కట్టుకోవాలి. ఎవ్వడు నీ నెత్తి మీద ఒక్క ఎంటుక కూడా పీకలేడు. రంజిత్ ఓఫీర్ హామీ, నేను హామీ, రండి. యేసు ప్రభువు వారు మాలలకు, మాదిగలకు, చాకళ్ళకు, మంగలికి, కమ్మ, కాపు, రెడ్డికి, బ్రాహ్మలకు, క్షత్రియులకు అందరికీ దేవుడని భారతదేశానికి ఒక సందేశాన్ని పంపిద్దాం. ఎరుగను అన్న పిరికి వాళ్ళలో మీరుండొద్దు.
ఏం చేస్తారో చేసుకోండి, నేను ఫలానా కులంలో పుట్టింది నిజం, తర్వాత యేసులో మళ్ళీ జన్మించి ద్విజుడను అయినది నిజం అని భారతదేశంలోని ఈ చెత్తనంతా కడిగి పారేద్దాం. క్రైస్తవులంటే అసలైన బ్రాహ్మలు, అసలైన దేవుని శిరస్సున పుట్టిన వాళ్ళు, అసలైన క్షత్రియులు, అసలైన ఆర్యవైశ్యులు క్రైస్తవులే. ఎన్నోసార్లు చెప్పాను, ఈ ఐడియాలజీ బుర్రలో కూర్చోవట్లేదు. యేసు ప్రభు తన్ను తాను వ్యాపారస్తులతో పోల్చుకున్నాడా లేదా? పోల్చుకున్నాడు లేదా? పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది.